పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం నాంసానిపల్లిలో పెద్దమ్మ బోనాల ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. నాంసానిపల్లి మత్స్య పారిశ్రామిక సహకార సంఘ ఆధ్వర్యంలో ఘనంగా కొనసాగాయి. డప్పు చప్పుళ్లు గ్రామ పురవీధుల గుండా ఊరేగింపుగా పోచమ్మ ఆలయానికి చేరుకుని మహిళలు పోచమ్మ అమ్మవారికి బోనాలను సమర్పించి మొక్కులు చెల్లించారు. అమ్మా పోచమ్మ తల్లి, మీ దయతో ఈ గ్రామం చల్లగా ఉండాలంటూ కోరుకున్నారు. అలాగే బుధవారం సాయంత్రం పెద్దమ్మ బోనాలు నిర్వహించబడతాయని గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొనాలని, విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
పోచమ్మ బోన పొద్దున జోగు తిరిగినాము. ఇప్పుడు పోచమ్మ బోనాలకు టెంపుల్ కాడికి వచ్చినాము సంబరంగా. రేపు అనగా పన్నెండు పొద్దున పుట్టదానికి నీళ్లు పోసి మధ్య సాయంత్రం నాలుగు ఐదు గంటల వరకు పెద్దమ్మ బోనాలు పట్టుకొని వచ్చి అంగరంగ వైభవంగా జరుపుకో జరుపుకుంటాం.
మూడు రోజుల కార్యక్రమం జరపబడుతుంది. అందులో మొదటి రోజు పోచమ్మ తల్లి బోనాల కార్యక్రమంలో భాగంగా ఉదయం ఏడు గంటలకి జోగు కార్యక్రమం నిర్వహించి పోచమ్మ తల్లికి బోనం వండుకొని పోచమ్మ తల్లి దేవస్థానంలోకి రావడం జరిగింది. ఈ కార్యక్రమం అనంతరం రేపు పెద్దమ్మ తల్లి బోనాలు నిర్వహించడం జరుగుతుంది. ఇటు కార్యక్రమానికి ముదిర సంఘం సభ్యులు, కుటుంబ సభ్యులు, గ్రామంలోని ప్రజలందరూ వచ్చి అమ్మవారిని దర్శించుకొని విజయవంతం చేయాలని కోరుతూ ఇటు కార్యక్రమాన్ని విజయవంతంగా ముగించాలని.